అన్నమయ్య జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీధర్ చామకూరితో కలిసి సోమనాథ స్వామి దర్శనం చేసుకున్న తెదేపా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడ విజయశేఖర్ రెడ్డి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు హాజరైన కలెక్టర్ కి మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించిన మేడ విజయశేఖర్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గ నందలూరు మండలంలో ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ సోమనాథ స్వామి ఆలయానికి అన్నమయ్య జిల్లా కలెక్టర్ గౌరవనీయులైన చామకూరి శ్రీధర్, తెదేపా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడ విజయశేఖర్ రెడ్డితో కలిసి శ్రీ సోమనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు హాజరై కలెక్టర్ కి మర్యాదపూర్వకంగా శాలువాతో సత్కరించి నందలూరు మండలంలో ఉన్న పలు సమస్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో నందలూరు మండలం మాజీ ఎంపీపీ లక్ష్మీ నర్సయ్య, నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ జంబు సూర్యనారాయణ, టంగుటూరు ఎంపీటీసీ పెంచలయ్య, అడపూరు బాబు, ఎల్లం రాజుపల్లి శ్రీనివాసులరెడ్డి, సుబ్బారెడ్డి, అడపూరు సర్పంచ్ భాస్కర్ రెడ్డి, టంగుటూరు సర్పంచ్ మైనుద్దీన్, లేపాకు సర్పంచ్ లంకయ్య గారి నర్సయ్య, పాటూరు తెదేపా నాయకులు శ్రీనివాసులు, శంకరం రాజు, మదన్ మోహనాపురం సర్పంచ్ చుక్క యానాది, పాలరమణయ్య, చింతాలకుంట నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు.